కట్వం లలవనాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆహారా రాజసస్యేష్టాః దుఃఖశోకామయప్రదాః. చేదుగా, పుల్లగా, ఉప్పగా, కారంగా, బాగా వేడిగా ఉండే తిన్న తర్వాత బాగా దాహం వేసేవి, శరీరానికి అజీర్తి, కడుపులో మంట, ఆరాటము మొదలగు దుఃఖములను బాధలను కలిగించేవి అయిన ఆహారము రజోగుణము కలిగిన వారు ఎక్కువగా ఇష్టపడతారు. మనం తినే ఆహారం కానీ పానీయం కానీ చేదుగా ఉండకూడదు. చేదుగా ఉండే పానీయాల గురించి అందరికీ తెలుసు, వివరణ అనవసరము. తినే ఆహారము ఎక్కువగా పులుపు, కారము ఉండకూడదు. ఎక్కువ ఇష్టంగా ఉంటే శరీరానికి రక్తపోటు ఎక్కువ కావడము వంటి హాని కలిగే. రుచికరంగా రుచి కొరకు కొద్దిగా నెయ్యి ఉండాలి, కానీ అతిగా ఉండకూడదు. మన భాషలో చెప్పుకోవాలంటే నూనెలో వేయించే పదార్థములు, నూనెలో మునిగే పదార్థములు. ఎక్కువ కారము తింటే కడుపులో మంట వస్తుంది. పులుపు ఎక్కువ తింటే ఆహారము జీర్ణము కాదు. ఇవే కాకుండా కొన్ని పదార్థాలు తింటే మనస్సు కూడా ప్రభావితం అవుతుంది, వ్యాకులంగా ఉంటుంది. కొంతమందికి ఏ పదార్థం అయినా వేడివేడిగా నోరు కాలిపోయేటట్లు ఉండాలి, లేకపోతే అత్యంత చల్లగా జిల్లుమంటూ ఉండాలి. ఇటువంటి ఆహారము రజోగుణము కలవారు తింటారు. రాజసాహారములో మధురమైన రుచి తప్ప అన్ని రుచులు ఉంటాయి. ఆ రుచులు కూడా అతిగా అంటే ఎక్కువగా మోతాదును మించి ఉంటాయి. ఈ రాజసాహారము తినేటప్పుడు తాగేటప్పుడు నోటికి ఇష్టంగా, రుచిగా, ప్రీతిగా ఉంటుంది. కానీ తిన్న తర్వాత దాని ప్రభావము శరీరము మీద, మనసు మీద తీవ్రంగా ఉంటుంది. ఎక్కువ దాహం వేస్తుంది, కడుపులో మంటగా ఉంటుంది, దుఃఖమును మనోవ్యాకులతను కలుగజేస్తుంది. రజోగుణ ప్రధానమైన ఆహారం తింటే శరీరం ఎక్కువగా చురుకుగా ఉంటుంది, ధైర్యము స్థైర్యము బాగా ఉంటుంది. ఏదో ఒకటి చేయాలని మనసు ఉరకలు వేస్తుంది. కానీ సాత్వికమైన ధ్యానము కుదరదు, శరీరము సహకరించదు, మనసు నిశ్చలంగా ఉండదు. ఆ రాజసాహారము ఆరోగ్యమునకు కూడా హానికరము. వ్యాధులు రావడానికి ఇష్ట ఇటువంటి ఆహారము మూల కారణమవుతుంది. కాబట్టి ఆత్మజ్ఞానము పొందాలి అనుకునేవారు, ఆత్మజ్ఞానము పొందిన వారు సాత్వికులు ఇటువంటి ఆహారములకు దూరంగా ఉండాలి. ఇది మనుషులకే కాదు, జంతువులకు కూడా వర్తిస్తుంది. శాకాహారులైన ఆవు, మేక సాత్వికంగా ఉంటాయి. కానీ మాంసాహారం తినే సింహము, పులి చంచల స్వ స్వభావంతో చురుకుగా క్రూరంగా ఉండటం మనం చూస్తున్నాం. యాతయామం గతరసం పూతి పర్యుషితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. ఆరు గంటల ముందు వండిన ఆహారము అంటే జంక్ ఫుడ్, ఉడికి ఉడకని ఆహారము, రుచిలేని ఆహారము, దుర్వాసన వేస్తున్న ఆహారము, చెడిపోయిన ఆహారము, ఒకరు తినగా మిగిలిన ఆహారము, పరిశుభ్రత లేని ఆహారము, దేవునికి నివేదించని ఆహారము, ఇటువంటి ఆహార పదార్థములను తామస గుణము కలవారు ఎక్కువగా ఇష్టపడతారు. ఇప్పుడు తామస గుణ సంపన్నులు ఎటువంటి ఆహారం ఇష్టపడతారు, లేక ఎటువంటి ఆహారం తీసుకుంటే తామస గుణం అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని చెబుతున్నాడు పరమాత్మ. పండిన తర్వాత ఆరు గంటలు దాటిన పదా వండిన తర్వాత ఆరు గంటలు దాటిన పదార్థములు చెడిపోతాయి. బాగా ఉడకని పదార్థములు కూడా ఆరు గంటలు దాటిన తర్వాత చెడిపోతాయి. వాటిలో ఉన్న సారము, పోషక పదార్థాలు నశించిపోతాయి. వాటి నుండి పులిసిన వాసన వస్తుంది, చెడుపోతుంది, పాచిపోతుంది, తినడానికి పనికిరాదు. ఇదే కాకుండా ఒకరు ఎంగిలి మరొకరు తినడం, పరిశుభ్రముగా లేని చోట తినడము, పులిసిపోయిన పదార్థాలు, పానీయాలు ఆఖరణ అమేధ్యము అని అన్న అని అన్నారు. అంటే భగవంతునికి నివేదించనివి అని అర్థము. భగవంతునికి నివేదిస్తే అది ప్రసాదం అవుతుందని, పవిత్రమవుతుందని. అలా కాకుండా ఉంటే అది కేవలం తినే పదార్థమే అవుతుంది, కానీ పవి పవిత్రత ఉండదు. ఇవన్నీ కూడా తామస ప్రవృత్తి కలవారు తినే ఆహారము. ఇటువంటి పదార్థాలు తింటే శరీరానికి హాని చేస్తాయి, వ్యాధులు వస్తాయి. ఈనాటికి అన్వయించుకుంటే దుర్గంధము వచ్చే పదార్థములు అంటే మొలాసిసు, దాని నుండి పులియబడేతే భరించరాని దుర్గంధం వస్తుంది. దానిని కాచి వడగడితే లిక్కర్ తయారవుతుంది, అది మత్తు కలిగిస్తుంది. అటువంటి వా అటువంటిది తామసులకు ఇష్టము. అదే మాదిరి హుక్కా, మత్తు కలిగించే సిగరెట్ సిగరెట్ వీటిని ఒకరి నోట్లో నుండి మరొకరు తీసుకొని పీలుస్తుంటారు, మత్తులో తేలిపొందుతున్నారు. ఇప్పుడు మానవులు తాము తీసుకునే ఆహారాన్ని బట్టి తాము ఏ గుణమునకు చెందిన వారో ఎవరికి వారు తెలుసుకోవాలి. తాము అప్పటి వరకు తమ తామసాహారం తీసుకుంటే దానిని పూర్తిగా మానివేయాలి. రాజసాహారము తీసుకుంటే ఒక్కసారిగా మానలేరు కాబట్టి క్రమంగా తప్పించుకుంటూ సాత్వికాహారం వైపు వెళ్ళాలి. అప్పుడే వారిలో పరమాత్మ యందు భక్తి, శ్రద్ధ, సాత్వికత, పరోపకార గుణములు వర్ధిల్లుతాయి. ఇప్పటి వరకు ఆహారం గురించి చెప్పిన పరమాత్మ ఇప్పుడు యజ్ఞముల గురించి చెబుతున్నాడు.